మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న V A flat ten percent discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
ప్రాజెక్టుల అంశంలో తెలంగాణకు ద్రోహం చేసింది కాంగ్రెస్ పార్టీ అని BRS విమర్శించింది. నదీ జలాలకు సంబంధించి అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరోసారి అసత్యాలు చెప్పారని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. నదీ జలాలు కాంగ్రెస్ ద్రోహాలు పేరిట హరీష్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. నీటి హక్కుల కోసం BRS ఎప్పుడూ ముందుండి పోరాడిందని, కేసీఆర్ ముందు చూపు వల్లే రాష్ట్రం సుభిక్షంగా ఉందని చెప్పుకొచ్చారు.
నీటి వాటాలపై హక్కులను ఎవరికీ రాసివ్వలేదని తెలంగాణ భవన్లో నిర్వహించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మాజీ మంత్రి హరీష్ రావు వివరించారు. తొమ్మిదిన్నరేళ్ల పాలనలో ప్రజలకు మేలు చేయాలని కేసీఆర్ ప్రయత్నిస్తే అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి అబద్ధాలు వల్లెవేయటం దారుణమన్నారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు ఏపీతో లోపాయికారి ఒప్పందం చేసుకున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రి కాళేశ్వరంపై కక్షగట్టారని, పాలమూరుపై పగబట్టారని ధ్వజమెత్తారు.
A P reorganisation act bill తయారు చేసేటప్పుడు ఆనాటికి తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది నికర జలాలే ఉన్నాయి కనుక ఆ టెంపరీ అరేంజ్మెంట్ చేసుకోవాల్సి వచ్చింది. అంటే అసలు ఈ టూ నైన్టీ నైన్కు కారణమే నాటి కాంగ్రెస్. కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ ఆ పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి నీటి వాడకం పెరిగినాక కేసీఆర్ గారు మాకు మాకు ఇప్పటిదాకా మీరు థర్టీ ఫోర్ సిక్స్టీ సిక్స్ ఇస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వాల్సిందే అని ఆ మీటింగ్లో చాలా గట్టిగా మాట్లాడినాం. BRS పార్టీ టూ నైన్టీ నైన్కు పర్మనెంట్గా రాసిచ్చింది, మరణ శాసనం రాసింది అనే చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. మరి నిజంగా రాసిచ్చిన వాళ్ళు అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వమని ఇరవై ఎనిమిది ఉత్తరాలు రాస్తారా? ఆనాడు రాష్ట్రం ఏర్పడ్డ నలభై రెండు రోజులకే అరవై తొమ్మిది శాతం నీళ్లు తెలంగాణకు రావాలని ఆ రోజే ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని కేసీఆర్ గారు పోరాడింది. ఇది కేసీఆర్ గారి నిజాయితీ.
ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పజెప్పే ప్రసక్తే లేదని నాడు కేసీఆర్ చెబితే దాన్ని వక్రీకరిస్తున్నారని హరీష్ రావు ధ్వజమెత్తారు. రాష్ట్రం ఏర్పడ్డ నలభై రెండు రోజుల్లోనే నీటి వాటాల పంపిణీ చేయాలని కేసీఆర్ కేంద్ర జలశక్తి మంత్రిని నిలదీసినట్లు వివరించారు.
ఇంత స్పష్టంగా కేసీఆర్ గారు thanks చెప్పి రాష్ట్రం ఏర్పడ్డ నలభై రెండు రోజుల్లోనే కృష్ణా నదీ జలాలు పునఃపంపిణీ చేయాలని నేను లేఖ రాసిన, ఒక రాష్ట్రంగా మాకు హక్కులున్నాయి, ఒక ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేయాలి, మీరు చెయ్యకపోతే మేము సుప్రీంకోర్టుకు పోయాము అని అంత స్పష్టంగా కేసీఆర్ గారు కేంద్ర మంత్రిని నిలదీసిండు ఆ మీటింగ్లో. ఇది వదిలిపెడతాడు. కిందికి వచ్చి ఏం చేసిండు, తను ప్రాజెక్టులు అప్పజెప్పను కాక అప్పజెప్పను అని కేసీఆర్ గారు ఇందులో చెప్తే మోకాలకు బోడగుండుకు పెట్టినట్టు దీని నుంచి దీనికి కలుపుతాడు. అంటే ఎంత మనిషి ఇంకేమన్నా అనాలో నాకు అర్థమైంది. ఇప్పుడు ఆ దేవుని గుళ్ళో కూడా అప్పుడప్పుడు దొంగలు దొంగతనం చేస్తుంటారు. ఆ గుళ్ళో దొంగతనం చేసే దొంగకు కూడా కొంత నిజాయితీ ఉంటుంది.
వాడు కూడా ఏదైనా మొక్కు మొక్కితే ఇంత మళ్ళా హుండీలు వేస్తాడు పోయి, లేకపోతే దేవుడికి మొక్కి తప్పైంది నేను దొంగతనం చేస్తున్నాను దేవుడిని ప్రార్థించేస్తాడు. వీడు అంతకంటే హీనమున్నాడు.
BRS పార్టీకి రాష్ట్రం ముఖ్యమని, ఎవరి ప్రయోజనాలు ముఖ్యం కాదని హరీష్ రావు అన్నారు. నీటి హక్కుల కోసం జగన్, చంద్రబాబు, మోదీని సైతం కేసీఆర్ ఎదిరించారని గుర్తు చేశారు. ఈ అంశాలను దాచి రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేస్తున్నారని మండిపడ్డారు.
నిన్న రేవంత్ ఏదో మాట్లాడుతుండు, కేసీఆర్ గారు మాట్లాడలే, జగన్మోహన్ రెడ్డి గారు నిలదీయలే. చంద్రబాబును నిలదీసిండు, జగన్మోహన్ రెడ్డిని నిలదీసిండు. కేసీఆర్ కు తెలంగాణ రాష్ట్రం ముఖ్యం. ఆయన ఎవరి ముఖం చూసే చూడలేదు. ఫస్ట్ ఎపెక్స్ లో ఆనాడు చంద్రబాబు నాయుడు పాలమూరును వ్యతిరేకిస్తే కేసీఆర్ గారు పీపీటీ ఇచ్చిండు అక్కడ. ఇగో చూడు, చంద్రబాబు నాయుడు పాలమూరును దత్తత తీసుకున్నాడు అనే పీపీటీ ఆయన వీడియో ఆయనకే చూపించిండు. బీజేపీ ఒప్పుకున్నది, కాంగ్రెస్ ఒప్పుకున్నది, తెలుగుదేశం ఒప్పుకున్నది, ఎట్లా ఆపుతారు పాలమూరు అని చంద్రబాబు నాయుడు ముఖం మీద బల్ల గుద్ది ఫస్ట్ ఎపెక్స్ కౌన్సిల్లో మాట్లాడిండు. సెకండ్ ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ లో బిడ్డను పోతిరెడ్డిపాడు ఆపకపోతే ఆలంపూర్ దగ్గర నేను బ్యారేజ్ కట్టి నీళ్లు గుంజుతాని మీటింగ్ లో చెప్పడమే కాదు, కేసీఆర్ గారు క్యాబినెట్లో పెట్టిండు, ఆమోదించిండు, జీవో కూడా దీని మీద ఇచ్చి అంత గట్టిగా నిక్కచ్చిగా తెలంగాణకు నీళ్ల కోసం పోరాడిన నాయకుడు కేసీఆర్.
కేసీఆర్ పోరాటం వల్లే రాయలసీమ ఎత్తిపోతల ఆగిందన్న హరీష్ రావు అదే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ సైతం చెప్పిందన్నారు.
రాయలసీమ లిఫ్ట్ను ఆపిందే మేం. నేను చంద్రబాబు నాయుడు చెవులో చెప్పినా నేను చెప్పంగా నేను ఆపిండట. మనం ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై జీవో వచ్చింది ఐదు ఐదు రెండు వేల ఇరవై, అంటే ఆరు నెలల ముందే కేంద్ర ప్రభుత్వానికి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కడదామని ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని ఆపాలే, తెలంగాణ ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదు, ఇది చట్ట విరుద్ధము అని ప్రాజెక్టు జీవో రాకముందే ఆరు నెలల ముందు మేము కంప్లైంట్ చేసింది మన బీఆర్ఎస్ ప్రభుత్వం. అది మన నిజాయితీ. అవసరమైతే మేము బ్యారేజ్ కట్టి నీళ్లు గుంజుకుంటాము అని చెప్పి కూడా ఆనాడు ఆంధ్రప్రదేశ్ను కేంద్ర ప్రభుత్వాన్ని కలిపి హెచ్చరించిండ్రు.
శ్రీశైలంలో నీటి హక్కుల కోసం తుంగభద్ర నీటిని సైతం ఒడిసి పట్టేందుకు జూరాల నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు ఎత్తిపోతలను మార్చినట్లు హరీష్ రావు స్పష్టతనిచ్చారు.
తుంగభద్ర నీళ్లు పొందాలన్నా మూడు వందల ఆరు టీఎంసీల సామర్థ్యమున్న శ్రీశైలం రిజర్వాయర్లో మన హక్కు పొందాలన్నా మనం శ్రీశైలంకు పోయినాం. ఇప్పటికే దీని మీద భీమా ఉండే, కోయిల్ సాగర్ ఉండే, నెట్టంపాడు ఉండే, జూరాల ఓ నాయకట్టు ఉండే, ఆ వాటికే నీళ్లు లేక వా అక్కడ మంచి నీళ్ళకే తిప్పలైతుంటే దాంట్లో పెడితే ఎట్లా? ఈ సంవత్సరం ఇవాళ ఈ నిమిషానికి క్రాప్ హాలిడే ఉంది జూరాల మీద, అందులో అందులో గట్ట పప్పిఆర్ఎల్ వేసి పెట్టాలట. అంటే ఇక తుంగభద్ర వాళ్ళకే, శ్రీశైలం వాళ్ళకే, మనం గిన్నెలే కొట్టుకొని సావాలనా? యావరేజ్ ఇరవై రెండు ఇరవై మూడు రోజుల వరద కూడా ఉండదు అక్కడ. అంటే మీకు ఇంకా కూడా అదే సమైక్యవాదుల మైండ్ సెట్లో ఉన్నారు.
అసెంబ్లీ వేదికగా అబద్ధాలు చెప్పిన ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి తెచ్చిన డాక్యుమెంట్లు నేను సీక్వెన్స్ లో పెట్టి నేను అసెంబ్లీలో ప్రజెంట్ చేసిన అన్నాడు. ఏం సీక్వెన్స్ పెట్టినవురా అంటే మోకాలకి బూడగొండుకు పెట్టినావు నువ్వు.
కేంద్ర అడిషనల్ సెక్రటరీ మాట్లాడిన దానికి కేసీఆర్ గారు మాట్లాడిన వాక్యములో సగం కలుపుతాడు, సగం కలుపుతాడు. అంటే ఇప్పుడు చెప్పు రేవంత్ రెడ్డి, నేను అడుగుతున్నా, నాలుక కొయ్యాలి అన్నాడు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, నువ్వు ఇంత అసెంబ్లీలో అబద్ధాలు మాట్లాడి యావత్ శాసనసభ వ్యవస్థను తప్పుదోవ పట్టించిన నీ నాలుక కొయ్యాలనా, ఎవరి నాలుక కొయ్యాలో చెప్పు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. అసలు నా దృష్టిలో మనిషి అయితే ఈ రకంగా శాసనసభను తప్పుదోవ పట్టించి ఇంత ఘోరంగా ఎక్స్పోజ్ అయినోడు చక్కగా రాజ్భవన్ పోయి రాజీనామా చేయాలి.
తెలంగాణకు నెంబర్ వన్ విలన్ కాంగ్రెస్సే అన్న హరీష్ రావు రెండేళ్లలోనే కృష్ణా ప్రాజెక్టులు కేఆర్ఎంబీకి అప్పచెపుతారని చెప్పుకొచ్చారు.